సార్, maharshi goshala పెట్టడానికి ముఖ్య కారణం ఏంటి?
maharshi goshala పెట్టడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా రైతులలో మార్పు తీసుకొచ్చే ఉద్దేశంతో పెట్టిన కార్యక్రమం ఇది. ఎందుకంటే ఈరోజు మనకు రకరకాల వ్యాధులు చూస్తున్నాం. బీపీ, షుగరు నుండి మొదలుకొని క్యాన్సర్ వరకు, పక్షవాతం, రకరకాల రోగాల కారణం ఏంటంటే ముఖ్యంగా మన తినే ఆహారం. తినే ఆహారం విషపూరితమైంది. ఏ విధంగా ఏంటంటే మనం వాడే యూరియాలు కానీ డిఏపీలు కానీ మోతాదుకు మించి వాడుతున్నాం. అట్లాగే ఆ పురుగు మందులు వాడుతున్నాం. ఎండోసల్ఫాన్ లాంటి భయంకరమైనటువంటి విష రసాయనాలు వాడడం వల్ల ఆ పంటల కొరకు వాడే ఆ విషం అనేది ఆహారం ద్వారా మన లోపలికి వస్తుంది. మన తినే పండ్లు కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, రకరకాల పదార్థాలన్నీ కూడా విషాలు వేసి పండించడం వల్ల ఆ విషం అనేది మన లోపలికి వచ్చి ఆహారం ద్వారా వచ్చేసి ఈరోజు రకరకాల వ్యాధులకు మూలమవుతుంది. అట్లాగే వ్యాధి నిరోధక శక్తి తగ్గి రకరకాల కొత్త కొత్త వ్యాధులు మన పుట్టుకొస్తున్నాయి. కనుక తినే ఆహారం మారాలి అంటే ముందు రైతుల మార్పు రావాలి. ఒకప్పటి మన వ్యవసాయ విధానము ప్రకృతి వ్యవసాయం రావాలనే ఉద్దేశంతో ఈ గోఆధారిత వ్యవసాయం మొదలుపెట్టాము. డాక్టర్ సుభాష్ పాలేకర్ గారు మీకు తెలుసు, ప్రపంచవ్యాప్తంగా అతని యొక్క ఫాలోవర్స్ ఉన్నారు. సో వారి కాన్సెప్ట్ ప్రకారం ఏంటంటే ఒక ఆవుతో, అంటే ఆవు ద్వారా వచ్చే మూత్రము, పేడ వీటితోటి పంచగవ్య మందులు తయారు చేసి, అదేవిధంగా రసాయనాలు తయారు చేసి, ఎరువులు తయారు చేసి పంటలు వాడుకోవడం వల్ల ఏమవుతుంది అంటే దిగుబడి ఎక్కువ రావడమే కాకుండా రకరకాల వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. అంటే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంటలు కనుక మనం తిన్నట్లయితే మనకు ఆరోగ్యం చేకూరుతుంది. ఎన్ని మందులు వాడినా ఈరోజు మన రోగాలు తగ్గట్లే, మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి. దాని పరిష్కారం ఏంటంటే మనం తినేటువంటి ఆహారంలో మార్పు తీసుకురావాలా, మన అమృతుల ఆహారం తీసుకోవాలి. అంటే గో ఆధారిత వ్యవసాయం పండిన పంటలు తినాలి ఉద్దేశంతో ఇది ఒక 2011లో ఒక 3 ఆవులతో స్టార్ట్ చేశాము. ఈరోజు 350 ఆవులు మన దగ్గర ఉన్నాయి. ఇక్కడ 70 ఆవులు, తర్వాత ఇంకొక దగ్గర 75 ఆవులు, మన పక్కనే ధర్మసాగర్లో 250 ఆవులు పెట్టేసి ఈ goshala మెయింటైన్ చేస్తున్నాము. ఈ గో ఆధారిత వ్యవసాయం మీద శిక్షణ ఇవ్వడము, రైతులకు ఉచితంగా ప్రతి సంవత్సరం ఆవుల్ని ఉచితంగా ఇవ్వడము, ఒక టీమ్స్ లాగా ఏర్పాటు చేయడము, ఆ విధంగా రైతుల్లో చైతన్యం తీసుకొస్తూ ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నాము. 2013లో డాక్టర్ సుభాష్ పాలేకర్ గారితో కొన్ని వేల మందికి ఈ పక్కనే ఉన్న బీజీఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో కొన్ని వేల మందికి శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశాము. అప్పటి నుండి ఇప్పటి వరకు మొత్తం చుట్టుపక్కల ఉన్న జిల్లాలలో కూడాను రైతులు ఈ విధంగా వ్యవసాయం చేస్తూ ఉన్నారు. మంచి మార్పు వచ్చింది.
కూరగాయలు ఇవన్నీ కూడాను ప్రకృతి వ్యవసాయం పండిస్తూ ఉన్నారు. ఆ ఉద్దేశంతో అంటే ప్రజల్లో మార్పు తీసుకొచ్చి మన తినే ఆహారం మారా ఉద్దేశంతో ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అంటాము. వారి దృష్టిలో దాన్ని ప్రకృతి వ్యవసాయం అంటారు. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయము ఆ విధంగా చేస్తూ ఉన్నాము. అది కారణము. అదేవిధంగా దాంతో మొదలు పెట్టుకొని ఆవు ద్వారా వచ్చే పంచగవ్యాలు అంటాం. పంచగవ్యాలు అంటే పాలు, పెరుగు, మూత్రము, ఆవు పేడ రసము, ఆవు నెయ్యి. ఈ పంచగవ్యాలతో డిఫరెంట్ కాంబినేషన్స్లో ఔషధాలు కూడా తయారు చేస్తాం. దాన్ని పంచగవ్య చికిత్స అంటారు. ఆ పంచగవ్యతో ఎన్నో రకాల వ్యాధులను ఏం చేసుకోవచ్చు అనేది మన పురాణాలు ఉంది, వేదాలలో ఉంది. కాకపోతే మన బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చిన తర్వాత వైద్యం మారిన తర్వాత ఆవును ఆయుర్వేదం నుంచి సపరేట్ చేశారు. దాంతో మనకు సరిగా రోగాలు తగ్గట్లేదు. ఈరోజు మేము ఏం చేస్తున్నామంటే కొంతమంది నిరంజన్ వర్మ గారు అని చెప్పి కట్టవకం దగ్గర ప్రపంచ దేశవ్యాప్తంగా ఎంతోమంది గురువులు చెప్పే విషయం ఏంటంటే మళ్ళీ ఈ పంచగవ్యాలు కనుక ఈ మూలికలతో కాంబినేషన్లో కలిపితే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు ఈరోజు చూస్తున్నారు మహర్షి గోశాలకు ప్రతి ఆదివారం కొన్ని వందల మంది క్యాన్సర్ పేషెంట్లు, కిడ్నీ ఫెయిల్యూర్ వాళ్ళు ఎంతోమంది వస్తున్నారు. వాళ్ళందరూ కూడాను రూపాయి ఖర్చు లేకుండా ఈ పంచగవ్యాలతో మన అందుబాటులో ఉండే గరిక, తిప్పతీగ, కొండపిండి, గోక్షూర ఈ విధంగా రకరకాల మూలికలు మన గ్రామాల్లో దొరికే మూలికలు, ఆ మూలికల కాంబినేషన్లో ఈరోజు రకరకాల వ్యాధులను తగ్గించుకునే విధంగా ఉంటుంది. కనుక ఈ పంచగవ్య కాంబినేషన్లో మన మనిషికి వచ్చే వ్యాధులు కూడా తగ్గించుకునే విధంగా శిక్షణ కార్యక్రమాలు ఇక్కడ జరిగేది ఏమంటే ప్రతి ఆదివారము కొన్ని వందల మంది వస్తారు ఇక్కడికి శిక్షణ కార్యక్రమం. అంటే మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలా, దినచర్య మార్చుకోవడము, ఋతుచర్య మార్చుకోవడము, తినే ఆహారం మార్చుకోవడము, రోజు ప్రాణాయామం చేయడము, ధ్యానం చేయడము, ఆసనాలు చేయడము, ఈ విధంగా ఒక ప్రకృతిపరమైనటువంటి విధానాలు ఉంటాయి. తినే ఆహారం మార్చుకోవడం, దీనివల్ల జీవితకాలం వాడాల్సిన మందులు వాడాల్సిన అవసరం లేకుండా కేవలం కొంతకాలం 3 to 4 మంత్స్లోనే మనకున్న వ్యాధులను తగ్గించుకోవచ్చు. మనకు మనమే ఎలాంటి రూపాయి ఖర్చు లేకుండా జీవనశైలిలో మార్పు చేసుకొని, ఈ ఫుడ్లో మార్పు చేసుకొని, రోజు చెప్పులు లేకుండా మట్టి నడిచే విధానం అంటే ఎర్తింగ్ థెరపీ అంటాము. సో ఈ విధంగా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటాము. సో ఈ విధంగా కొన్ని రకాల ఈ ప్రకృతి పరమైనటువంటి విధానాల ద్వారా వ్యాధులు తగ్గించుకునే విధంగా ఈ గోశాలలో శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.